మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా సెల్ నెంబర్ 9295909819. ఇప్పుడు మనము 1వ తారీఖు జూన్ నెల 2025 నుండి 15వ తారీఖు జూన్ నెల 2025 వరకు, అంటే ఈ 15 రోజులు, దీన్ని పక్షము అంటారు. 15 రోజుల్ని అంటే భాగము అని అర్థం. పక్షము అంటే భాగం అని, ఒక పక్క భాగం అని అర్థం. ఒక నెలలో రెండు పక్షాలు ఉంటాయి, రెండు భాగాలు చేసినట్టయితే. అంచేత ఇక్కడ దీన్ని పూర్వపక్షము అంటారు. అంటే మొదటి పక్షం రోజుల గురించి, ఈ 15 రోజుల గురించి, నెల అంటే 30 రోజులు కాబట్టి 30 కానీ 31 కానీ జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క నెల 28 కానీ 29 కానీ రావచ్చు. ఏదైనా 30 అనేటటువంటిది ఒక ప్రామాణికంగా మనం స్వీకరిస్తూ ఉంటాం నెలకి. అటువంటి నెలలో సగం 15 రోజులు కాబట్టి ఆ పక్ష ఫలితాలుగా మనం చెప్పుకోవడం జరుగుతుంది 15 రోజుల యొక్క ఫలితాలని. ఇప్పుడు మనం 1వ తారీఖు నుంచి 15వ తారీఖు జూన్ నెల 2025 వరకు ఈ పక్షంలో, అంటే ఈ 15 రోజుల్లో గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటాయనేది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకోబోతున్నాము. ఇందులో అతిశయోక్తులు కానీ, లేదా మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి, లేకపోతే ఈ హెడ్డింగ్ చూసేసి మీరు ఖచ్చితంగా చదవాలి, నాకు ఇన్ని వ్యూస్ రావాలి, ఇంతమంది సబ్స్క్రైబర్స్ రావాలి అనేటటువంటి ఏ విధమైనటువంటి స్వార్థపూరితమైనటువంటి ఆలోచనే లేదు. మీరు సశాస్త్రీయమైనటువంటి విశ్లేషణ కావాలంటే చూస్తారు, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. నేను సబ్స్క్రైబ్ చేసుకోవడం కోసం మిమ్మల్ని నేను బతిమాలక్కర్లేదు. ఇలా తప్పుడు తంప్లైన్స్ అంటే హెడ్డింగ్లు పెట్టేటటువంటిది, ఆ హెడ్డింగ్కి లోపలుండే సబ్జెక్టుకి సంబంధం లేనటువంటి విషయాలు ఇందులో చెప్పబడవు. అలాగే కొన్ని గ్రహాలు బాగలేవు, అంత మాత్రాన మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి మీ చేత జపాలకనో హోమాలకనో లేకపోతే ఏదో ఒక మా మిత్రుడు ఒక ఆయన ఈ మధ్యకాలంలో చెప్పాడు, ఒక ఆయన చెప్పాడట అట్లా, ఎందుకంటే ఆయనకి ఏదో కొంచెం కుజ దోషం లాంటిది ఏదో ఉందట. అయితే అతని జాతకం మనకు రాలేదు, కానీ కుజ దోషం ఉందని ఆయన నిర్ధారణ చేశాడు. అది ఎంతవరకు యథార్థం అనేది ఆ భగవంతుడు తెలియాలి. మంచిదైతే మంచిదే, నిజంగా ఉంటే మరి మంచిదే చెప్పింది కూడా. అయితే దాని పరిష్కారం మాత్రం అంత అక్కర్లేదు. ఎందుకంటే తమిళనాడు వెళ్ళి తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామికి షణ్ముఖుడు అని పేరు ఆయనకి, ఆరు పుణ్యక్షేత్రాలు పవిత్రమైనటువంటి, చాలా పవిత్రమైనటువంటి 6 పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. 4 చూపిస్తున్నాను అనుకో, 6. ఈ 6 పుణ్యక్షేత్రాలని ఒకసారి వెళ్ళి తిరిగేసి దండ దర్శనం చేసుకుని రమ్మన్నాడట.
ఇది అందరికీ సాధ్యపడుతుందండి. ఒక పేదవాడు ఉన్నాడు, ఒక భాష రానివాడు ఉన్నాడు, చదువుకోని వాడు ఎక్కడ ట్రైన్ ఎక్కాలో, ఎక్కడ ట్రైన్ దిగాలో, ఏ ఏ రూట్లో వెళ్ళాలో, వాడు అంతా గట్టిగా తిరిగితే ఆంధ్ర మన లేకపోతే తెలంగాణలోనూ పూర్తిగా కూడా తిరిగి ఉన్నటువంటి వ్యక్తి వేరే రాష్ట్రం పోయి ఎక్కడ తిరిగికొస్తాడండి? అతనికి ఆర్థిక పరిస్థితి ఉండాలి కదా. ఇవన్నీ ఆలోచించాలి మనం. ఇవి ఇట్లాంటి భయంకరమైనటువంటి శాస్త్రకారులు ఎప్పుడూ చెప్పలేదు. మనం ఇంటి దగ్గర కూర్చుని చేసుకునేటటువంటిది, లేదా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి గుళ్ళోకి వెళ్ళి చేసుకునేటటువంటిది, దాన్ని కూడా ఎక్కువ ధనాన్ని ఖర్చు పెట్టి చేసుకునేటటువంటివి, ఎక్కువ ద్రవ్యం ఖర్చు అవ్వకుండా చేసుకునేటటువంటి విధానాలు అనేకం అనేకం అనేక చెప్పబడి ఉన్నాయి శాస్త్రాల్లో. అట్లాగే అవి ఏవైతే ఉన్నాయో అవి సూక్ష్మంలో మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. డబ్బులు ఉన్నవాళ్ళు ఓకే, సంతోషం, ఖర్చు పెట్టుకోండి, విత్తం కొద్దీ వైభవం, ఓకే. ఇప్పుడు మనము ప్రప్రథమంగా వృశ్చిక రాశి వారికి 1వ తారీఖు జూన్ నెల 2025 నుండి 15వ తారీఖు జూన్ నెల 2025 వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ చతుర్థ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోందండి. చతుర్థ స్థానంలో రాహుగ్రహ సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలడు. అక్కడ తల్లిగారి విషయంలో, ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. విద్య విషయంలో, పిల్లలు విద్య విషయం కావచ్చు, ఒకవేళ ఈ జాతకుడే కనుక అయినట్టయితే తన విద్య విషయంలో కూడా ముందుకు వెళ్ళకపోవచ్చు. అలాగే భూమి, గృహ, వాహన సౌఖ్యాలు అన్ని ఇంట్లో ఉంటాయి. కానీ ఎక్కడికో వెళ్ళాలనుకున్నాం, బండి ఏదో ఇబ్బంది పెట్టింది, ఇల్లు సొంత ఇల్లే, ఎవరికి మనం కిరాయి కట్టాల్సిన పని లేదు, అక్కడ ఏ నల్లాయో, ఏ బాత్రూమో, ఏ టాయిలెట్టో ఏదో ఏదో ఇబ్బంది పెట్టింది. ఈ విధమైనటువంటి ఏదో రకమైన ఇబ్బందులకు గురి చేసేట్టు ఫలితం ఉంటుంది. అందుచేత ముఖ్యంగా వీరికి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారు ఈ 15 రోజులు వారికి అనుకూలత కాదు. అలాగే పంచమ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతోందండి. పంచమ స్థానంలో శని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ముఖ్యంగా సంతానం మీద చెడు ప్రభావం చూపిస్తుంది. వారు చదువు మీద శ్రద్ధ తక్కువ, ఒకవేళ చదివినా కూడా జ్ఞాపకం ఉండకపోవటము, బుద్ధి బలం కొంచెం తక్కువగా ఉండటము, ఒకవేళ ఏదో ఎగ్జామ్ పెట్టారండి, పాపం కష్టపడి చదివినా కూడా కొంతమందికి అది ఒక శాపం అనుకోండి, మరొకటి అనుకోండి, టైంకి జ్ఞాపకం రాకపోవటము. అలాగే కొంత చెడు స్నేహాలు, ఈ చెడు స్నేహం అనేది చాలా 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 జీవితంలో ఒక దురవస్థ అండి. అది మొత్తం లైఫ్నే, జీవితాన్నే మార్చేస్తుంది. అది ఒక మంచి దోవలో పోవలసినటువంటి వాడి జీవితం నాశనం కూడా చేసేస్తుంది చెడు స్నేహం అనేటటువంటి. అటువంటి ఫలితాలన్నీ కూడా ఈ పంచమ స్థాన శని వలన ఏర్పడేటువంటి అవకాశం. ఇకపోతే 6వ స్థానంలో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతోంది. శుక్రగ్రహ సంచారం 6వ స్థానంలో శుభ ఫలితములను ఇవ్వజాలదు. తద్వారా ఏవో ఒక రోగాలు రావటము, అలాగే రుణాలు ఎవరికైనా ఇవ్వాల్సి ఉంటే ఇవ్వలేకపోవటము, మనం ఎవరి కోసమో మంచి పనుల కోసమే మనం ప్రయత్నం చేస్తున్నాం రుణం కోసం, అది ఈ 15 రోజుల్లో మీకు రుణం లభించేటటువంటిది. అది ప్రభుత్వ రంగ కావచ్చు, ప్రైవేటు సంస్థ కావచ్చు, మీకు రుణం లభించేటటువంటి అవకాశం అక్కడ కనిపించదు. ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే 14 రోజుల పాటు 7వ స్థానంలోను, తదుపరి 8వ స్థానంలో ఒక్క రోజు మాత్రం సంచారం జరుగుతోందండి. ఈ రవి యొక్క సంచారము 7, 8 స్థానాలు 2 స్థానాల్లోనూ కూడా శుభ ఫలితములు ఇవ్వజాలదు. భార్య యొక్క ఆరోగ్యం విషయంలోనూ, ఆవిడకి మీకు మాట మాట రావడం విషయంలోనూ కొంచెం ఇబ్బందికరమైనటువంటి. అలాగే జాయింట్ వ్యాపారం చేస్తున్నటువంటి ఎవరితోటైనా మీరు జాయింట్ వ్యాపారం చేస్తున్నారు, ఇద్దరు ముగ్గురితో కలిసి పెట్టుబడి పెట్టుకొని వారి మధ్యన మీ మధ్యన కూడా అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం స్పష్టంగా గోచరిస్తూ ఉన్నది. అలాగే బుధుని యొక్క సంచారం 7, 8 స్థానాల్లో సంచారం చేస్తోంది. ఈ బుధుడు మాత్రం 7, 8 రెండు స్థానాల్లోనూ కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలనే ఇస్తూ ఉన్నాడు. ఇక్కడ ఇందాక మనకి రవి భార్యాభర్తల మధ్యన కొంచెం ప్రతికూల ప్రభావాలు, జాయింట్ వ్యాపారస్తుల ప్రతికూల ప్రభావాలు చూపిస్తూ ఉంటే గురువు దాన్ని చక్కదిద్దేటువంటి ప్రయత్నంలో ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఒక 6 రోజులు. అలాగే 8వ స్థానంలోకి ప్రవేశించిన తర్వాత అక్కడ 9 రోజులు సంచారం చేస్తున్నారు. ఆ 9 రోజులు మాత్రం మీకు కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలే ఉంటాయి. అలాగే గుళ్ళకి వెళ్ళటం, దాన ధర్మాలు చేయటము, ఇట్లాంటివన్నీ, దైవభక్తి, ఇవన్నీ ఉపాసన, ఇవన్నీ కూడా మీకు 9వ స్థానంలో మీకు చాలా ఉపయోగకరమైనటువంటి ఫలితాలన్నీ కూడా, పుణ్యప్రదమైన కార్యక్రమాలన్నీ కూడా చేయిస్తాడు బుధ భగవానుడు. అలాగే ఇక్కడ మీకు భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తున్నదండి. 8వ స్థానంలో భాగ్యస్థానం, అష్టమ స్థానంలో గురువు యొక్క బలం లేనట్టే లెక్కండి. ఇక్కడ మీకు ఏంటంటే ఆ అష్టమ స్థానంలో ఉన్న కారణంగా పెద్ద దుఃఖమే ఏర్పడుతుంది. ఆప్తులు కావచ్చు, లేకపోతే ఆ మంచి మిత్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, వీళ్ళకి కొంతమందికి హఠాన్మరణాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది, ధన నష్టం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది, కలహాలు వచ్చే అవకాశం ఉంటుంది, పరాభవాలు జరిగే అవకాశం ఉంటుంది. అష్టమ స్థానంలో గురువు యొక్క బలం వల్ల ఈ విధమైన ఫలితాలు ఉంటాయి. ఇక్కడ ఈ రవితో ఎప్పుడైతే గురువు గారు కలిశారో అక్కడ 9వ తారీఖు నుంచి మీకు గురుమూఢం ప్రారంభమవుతోంది. ఆ రోజు నుంచి ఈ గురుమూఢం వెళ్ళేంత వరకు కూడా మీకు గుడి ప్రతిష్టలు కానీ, వివాహాలు కానీ, ఉపనయనాలు కానీ, ఈ గృహ ప్రవేశం కానీ, గృహ ప్రారంభం కానీ, ఇట్లాంటివి ఏవి కూడా శుభకార్యాలు జరగనటువంటి పరిస్థితి. ఇకపోతే భాగ్యస్థానంలో, దశమ స్థానంలో, రెండు స్థానాల్లో కుజుని యొక్క సంచారం జరుగుతోందండి. కుజుని యొక్క సంచారము అక్కడ నాలుగు రోజులు కుజుని యొక్క సంచారం మనం కనుక తీసుకున్నట్టయితే భాగ్య దశమ స్థానాల్లో కుజుని యొక్క సంచారం జరుగుతోంది. భాగ్యస్థానంలో ఒక 4 రోజులు, దశమ స్థానంలో ఒక 11 రోజులు సంచారం జరుగుతోంది. ఇది వృత్తి ఉద్యోగ విషయాల్లో ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది. భాగ్యస్థానంలో ఉన్నప్పుడు కూడా ఏ విధమైన శుభకార్యాలకి మనం అటెండ్ కాలేకపోవటం, మనసు ఒక నిశ్చలమైనటువంటి ప్రశాంతమైనటువంటి జీవనం లేకపోవటం లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇకపోతే కేతువు తీసుకున్నట్టయితే మీకు దశమ స్థానంలో కేతు సంచారం జరుగుతోంది. దశమ స్థానంలో కేతు సంచారము మనకి వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు కలగజేసేటువంటి ఈ విధంగా. ఇంకోటి ఏంటంటే ఈ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపల ఎవరైనా కొత్తగా న్యూ బోర్న్, కొత్తగా ఎవరైనా పుట్టి ఉన్నట్టయితే వారికి కాలసర్పదోషం వర్తిస్తుంది. అది ఏది అనేది ఆ తర్వాత తర్వాత అవసరాన్ని బట్టి అప్పటికప్పుడు ఆ పిల్లవాళ్ళ జాతకాలు మన దగ్గరికి వస్తే మనం చెప్పొచ్చు. ఈ కాలసర్ప దోషాలే కావచ్చు, కాలసర్ప యోగాలే కావచ్చు, వాటిలో కూడా చాలా రకాలు ఉన్నాయి. అవన్నీ ఆయా సందర్భాలను బట్టి ఆయా వ్యక్తిగత జాతకాలు మన దగ్గరికి వచ్చినప్పుడు వాటి గురించి మనం చెప్పుకోవడం జరుగుతుంది. లేదా వాటి గురించి ప్రత్యేకించి మనం ఎపిసోడ్ చేసుకున్నట్టయితే మనం చెప్పుకున్న అప్పుడు చెప్పుకోవడానికి వీలవుతుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఈ వృశ్చిక రాశి వారికి సంభవిస్తూ ఉన్నాయి. అంచేత గ్రహాల యొక్క అనుకూలత ప్రతికూలత సామాన్యం కాబట్టి నవగ్రహాలు కానీ నవగ్రహాలకు సంబంధించినటువంటి ఏదో ఒక పూజ మనం చేసుకోండి. ఎక్కువ గ్రహాల యొక్క అనుకూలత ఉన్నట్టయితే పర్వాలేదు, ఎక్కువ గ్రహాల యొక్క ప్రతికూలత ఉన్నట్టయితే కూడా మనకి ఖచ్చితంగా ఏదో అంచేత ఉన్నా మంచిగా ఉన్నా చెడ్డగా ఉన్నా కూడా మనం నవగ్రహాల్ని తెచ్చుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్టయితే మీ ఈ దోషాలన్నీ కొంచెం శాంతించి కొంత సుఖమైన జీవనం గడపడానికి చాలా అవకాశాలు ఉంటాయి. శుభం భూయాత్.